మంజరి నుండి పదిహేనవ శ్లోకాన్ని విచారణని మీతో పంచుకుంటానండి పద్నాలుగు వరకు ఆచార్యులు చెప్పి మిగిలినవి శిష్యులు చెప్పే విధంగా ప్రోత్సహించారని పెద్దలు అంటారు అందులో మొద ఒక శిష్యుడు చెప్పినటువంటి శిష్యులు చెప్పిన వాటిల్లో తొలి శ్లోకం అనమాట జటిలో ముండి काषायाम्बरब्रहुकृतवेशः पश्यन्नपि च न पश्यति मूढो पश्यन्नपि च न पश्यति मूढो हुदरनिमित्तो बहु कृतवेशः भजगोविन्दं भजगोविन्दम् గోవిందం భజ మూఢమతే ఆ శిష్యుడు ఆచార్యులకి సమర్పించుకుంటున్నాడు ఈ శ్లోకాన్ని జటిలో ముండి లుంచిత కేశ తల పండిపోతుంది జుట్టంతా తెల్లగా అయిపోయింది కాషాయాంబర బహుకృత వేష కాషాయం వేసుకొని ఇదిగో ఇలా రుద్రాక్షలు వేసుకొని చాలా చక్కని బహుకృత వేష చక్కని వేషం కానీ ముఖంలో తేజము వేషం కొనుక్కుంటే వస్తుంది ముఖంలో తేజం సాధన చేస్తేనే వస్తుంది వాక్ శుద్ధి వాక్ సిద్ధి కూడా సాధన చేస్తేనే వస్తుంది వాక్ శుద్ధి అంటే వాక్కు శుద్ధమైన ఉండాలి కుసంస్కార భాష ఉండకూడదు అది వాక్ యొక్క శుద్ధి వాక్ సిద్ధి అంటే ఏంటంటే ఈ విధంగా సాధన చేసిన వాళ్ళకి ఆ తేజం ఎలా వస్తుందో తేజస్సు ఓజస్సు ఎలా కలుగుతుందో అలాగే వాళ్ళ వాక్కుకి సిద్ధి కలుగుతుంది వాళ్ళు ఏమన్నా అన్నారంటే అది జరిగి తీరుతుంది అది అనుగ్రహ వాక్యమైనా ఆగ్రహ వాక్యమైన అనుగ్రహము ఆగ్రహాలు అటువంటి వాళ్లకు ఉండవు కానీ ఏదైనా వాక్కు వారి వారి నోట వస్తే అది అవతల వాడికి జరిగి తీరుతుంది అన్నమాట కాబట్టే ఇప్పట్లాగా పాపం మంచివాడు అన అనేవాళ్ళు కాదు ఆయన మంచివాడు అండి ఆయన ఏమన్నా అంటే నా అవు అయితీరుతుంది అలా వారి జోలికి వెళ్ళద్దు అనేవాళ్ళు కాబట్టి పశ్యన్నపి పశ్యతి మూడో ఏది ఏమిటో దాన్ని అదే విధంగా చూడగలగాలి అలా చూడలేని వాడు మూర్ఖుడవుతాడు పశ్చన్నపిశి మూడో ఉదరనిమితో బహుకృత వేష పొట్ట నింపుకోవడానికి కాషాయం ఎవడు వేశాడో ఆత్మతృప్తి సాధన కోసం కాషాయం ఎవడు వేసుకున్నాడో ఆత్మతృప్తితో పాటు తోటి వారి మీద